దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమన్నాడు. దానికి కావలసిన సామర్థ్యాన్ని మనకిచ్చాడు. చూడండి, ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం, ఓబద్యాకు కలిగిన దర్శనము ఎదోమును గురించిన ప్రభువగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎదోము అంటే ఎదోమీయుడు, శరీరతత్వము. ఈ శరీరానికి ఒక తత్వం ఉన్నది. అది ఎప్పుడు చూసినా తన ఒక శైలిని అవలంబి అవలంబించి నడుచుకుంటుంది. అది రిబ్కా కడుపులో పెనుగులాడుతున్నప్పుడు దేవుడు రిబ్కాకి చెప్పాడు, అమ్మా, రెండు జనములు నీ కడుపులో గర్భములో పెనుగులాడుచున్నవి, పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అని చెప్పినప్పుడు యాకోబు ఆశీర్వాదం పొందుకున్నాడు. కానీ ఏశావుకి అంత ఆస్తిని వదిలేశాడు. చూడండి, పెద్ద కుమారుడు ఆస్తి అంతా దగ్గరున్న తాను లోబడినట్టుగా మనం చూడం, అక్కడ ఉండదు. అలాగే ఎదోము అంటే శరీరతత్వము. ఎదోము యాకోబు చేసిన ద్రోహము. ద్రోహం ఏం చేశాడండి? అవమానము, నిత్య నాశనానికి పాల్పడతావు. చూడండి, ఒకటి పది చూడండి, ఒకటే ఒక అధ్యాయం ఇది. ఓబద్యా పదిలో, నీ సహోదరుడైన యాకోబు సంతతికి నువ్వు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానము నొందుదువు, ఇక ఎన్నటికీ లేకుండా నీవు నిర్మూలమవుదువు. తన సహోదరుడికి తాను చేసిన కీడు, అంతా ఇంత కాదు, ద్రోహం చేశాడు. అందుకు నువ్వు నిర్మూలమవుతావు. చూడండి, చిక్కుడుకాయ కూర వంటకాయ ఎర్రగా ఉంది, నేను ఆకలి చేత నా జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకుంటాను అంటాడు. అలాగే ఓబద్యా దర్శనం చూస్తున్నాడు. ఎదోము ఎదోము గురించి దేవుడు చెప్తున్నాడు. కానీ దేవుడు అందరినీ ప్రేమించాడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. అలా ప్రేమించి గలతీ రాసిన పత్రిక పద పదిహేను ఐదవ అధ్యాయము పదహారో వచనంలో చూస్తే, ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీర ఇచ్చలను నెరవేర్తురు. ఎప్పుడైతే ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అంటే అది ఆత్మ యొక్క స్వరము. నా గొర్రెలు నా స్వరము వినెను. ఇప్పుడు చూడండి, ఒకటి నాలుగు చూస్తే ఓబద్యా పక్షిరాజు గూడంతా ఎత్తైన నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రిందకి పడవేతును. ఎక్కడైనా కట్టుకొను, ఎక్కడైనా ఉండు, నిన్ను నేను నిర్మూలము చేస్తాను, నాశనము చేస్తాను. అంటే ఎందుకు ఈ శరీరం మట్టి అయిపోతుంది? ఎప్పటికైనా సరే ఈ శరీరము మట్టి అవ్వక తప్పదు. మట్టిలోంచి తీయబడ్డది కాబట్టి మట్టి అయిపోతుంది. అందుకు ఇక్కడ ఆత్మకు ఒక స్పెషల్ ఉంది. ఈ రెండు కలిసినప్పుడు ఈ మట్టి ముద్ద ఆత్మ కలిసి నువ్వు ఏదైతే పుణ్యకార్యాలు కనుగొంటావో, ధర్మకార్యాలు కనుగొంటావో, సుంకరి ఎలా ఉన్నాడు, ధనవంతుడు ఎలా ఉన్నాడు, తగ్గింపు, దీనత్వము, ఇలా వీటి రెండాట్ల మధ్యలో నడుస్తున్నప్పుడు వారిలో ఒక నీతి బయలుదేరుతుంది, యథార్థత. వారి పద్ధతులు, వారి ఆచారాలు నిర్లక్ష్యమై స్తుతులు యందు వ్యర్థులయ్యిరి. వారి పద్ధతులు, వారి ఆచారాలు నిర్లక్ష్యమైన మనస్సు, స్తుతులు యందు వ్యర్థులై మనస్సు లేని ఆరాధన, అర్థం పర్థం లేని విచ్ఛిన్నమైన ఆరాధనకు వాళ్ళు దిగిపోయారు. దేవుడే మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చింది, కానీ అక్కడి నుంచి తొలగిపోవటం చూస్తాం. ధర్మకార్యాలు ఎలా చేయాలి? అంతరంగంలో గౌరవ విలువలు, అభినందనలు, స్తుతి, హల్లెలూయా, వందనాలు, ఈ క్రమంగా చర్చిలో జరిగే ఒక క్రమం. స్తుతి, హల్లెలూయా, దేవుణ్ణి ఆరాధిస్తారు, కానీ అంతరంగంలోని దేవుణ్ణి గౌరవిస్తున్నారా? అక్కడ రెండు తత్వాలు మనకున్నాయి. ఒకటి శరీరము, ఇంకొకటి ఆత్మ. ఎదోము నాశనం చేస్తానన్నాడు. పదిలో మనం చూసేసాము, డిక్లేర్ చేసేసాడు. నీ సహోదరులైన యాకోబు సంతతి నువ్వు చేసిన బలాత్కారం బట్టి నీవు నిర్మూలమగుదువు, నిర్మూలం చేసేస్తాను, నాశనం చేసేస్తాను. అలాగే ప్రవర్తించాడు. నాకు జ్యేష్ఠత్వం వద్దు, ఇంకా నేను ఎలా తినాలి, ఎలాగే బతకాలి, ఎలాగే చచ్చిపోవాలి అని తన్ను తాను కోరుకున్నాడు. ఆ కోరుకున్నట్టే ఈ శరీరానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించాడు. కానీ ఈ శరీరంలో ఉన్నంతసేపు ఒక విధేయత, ఈ శరీరంలో ఉన్నంతసేపు ఈ శరీరానికి ఆత్మ చెప్పుచున్న మాట ఈ అన్నగారికి తమ్ముడు అన్నగారికి బానిస, అంటే చిన్నవాడికి పెద్దవాడు బానిస. లోబడాలి. ఈ ఆత్మకు ఎవరు లోబడాలి? శరీరం లోబడాలి. ఈ శరీరం లోబడినప్పుడే నీకు ఒక గౌరవం. ఎందుకంటే సిలువ మీద యేసయ్య చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి ఆయన ఈ శరీరాన్ని నలగొట్టుకున్నాడు. పౌలు కూడా నలగొట్టుకున్నాడు, అనేక భక్తులు నలగొట్టుకున్నారు. ఈ శరీరానికి తగిన ఒక క్రమంగా నడుచుకున్నట్లయితే ఒక విలువలు కనుగొంటారు. నీ గూడు నక్షత్ర మండలంలో కట్టుకున్న అక్కడి నుంచి పడవేస్తాను అన్నాడు దేవుడు. ఎందుకంటే తనకి నిరీక్షణ లేదు. ఎప్పుడైనా మట్టి ముద్ద అయిపోవాల్సిందే, మట్టికి వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్ళేదేమీ లేదు. కానీ ఒక్కటి దేవుడు వరం ఇచ్చాడండి, ఆత్మల సంపాదన. దేవుడు కూడా అడుగుతాడు, పది ఎకరాల పొలం తెచ్చావా, నువ్వు బంగారం తెచ్చావా, కార్లు తెచ్చావా అని అడగడు. ఏం అడుగుతాడంటే, ఎన్ని ఆత్మలు సంపాదించావు, ఎన్ని ఆత్మలు సంపాదించావు అంటే అప్పుడు మాట రావాలి, బేస్ ఉండాలి, చెప్పాలి. చెప్పగలుగుతావా? అర్థం పర్థం లేని ఆధార ఆరాధన చేసి దేవుడికి భక్తిగా జీవించాను అంటే అది మనసులో ఒకటి పెట్టుకుని, హృదయంలో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి నటిస్తే దేవుడికి అంగీకారం కాదు. ఉదయాంతరంగాల్లో మార్పు రావాలి. ఈ మార్పు నిజమైన స్తుతి ఆరాధనతో దేవుణ్ణి ఆరాధించాలి. ఇంటికాడ ఎలా ఉన్నావో గుళ్ళోని అలాగే ఉండాలి, చర్చ్లోనే అలాగే ఉండాలి. గుడి అంటే అదే క్రమం అండి, పద్ధతి, సంఘము, సమూహము, ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిగా నాటువాడు, నీరు పోసేవాడు ఎవరైనా సరే దేవుడే కదా.
అభివృద్ధి చేసేది. అలాగే మనము ఈ యొక్క దేహంలో మట్టి ముద్దలో ఉండేంత వరకు ఆత్మల సంపాదనలో మంచి చేసే ఒక నిరీక్షణలో ముందుకు సాగితే బాగుంటుందని చూడండి ఒక మాట చెప్పాడు దేవుడు ఇక్కడ. ఆత్మ శరీరంకు శరీరము ఆత్మకు విరోధముగా ఉన్నాయి. మీరు ఆత్మ చేత నడిపింపబడినప్పుడు ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యాలు స్పష్టమైనవి, అవి జారత్వము, కమకత్వము, అభిచారము, ఇవన్నీ కూడా శరీరానికి కనెక్ట్ అయిపోయి ఉంటాయి. ఏదైతేనే ఏదోము మట్టి ముద్ద ఈ భూమికి శాశ్వతం. కానీ పరలోకములో మనము జీవించాలంటే, జయించాలి అంటే ఆత్మకు కనెక్ట్ అయ్యి దేవునికి స్తుతి ఆరాధన ద్వారా బలపడటం ఎంతో మంచిది. ప్రార్థన చేసుకుందాం. తండ్రి స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, మా మధ్య నివసిస్తున్న దేవా, మాతో ఉంటున్న దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్న తండ్రి, ఆమేన్.